అబ్బా, నా చెవులకున్న కమ్మలు మంచిగున్నాయి కదా. చీరకు తగ్గట్టు కమ్మలు కొనుక్కొని పెట్టుకుంటే మస్తు అందంగా కనబడతా కదా. ఓ ఓ ఓ, ఏమైంది గీ పిల్లకు, వార్తలు చెప్పకుండా సోకులు పడుతుంది అని అనుకుంటుర్రా? సోకులు కాదు, చెవుల కమ్మల వార్త పట్టుకొచ్చిన ఇయ్యాల. చెవుల కమ్మలు అనగానే తక్కువ చేసి చూడకుర్రి, మస్తు గమ్మత్తుంటది గీ వార్త చూడుర్రి. అదేంది పోరగాన్లు కాలేజీలకు పోయి ఊకే చదువుకోకుండా తాతిపరంగా కమ్మలు బుట్టలు పెట్టుకుంటుర్రు, వీళ్ళకేమొచ్చింది అని అనుకుంటుర్రా? ఇగో ఇప్పటిదాకా చెప్పింది గివీటి గురించే. అవు, గివి అసుంటి ఇసుంటి కమ్మలు కావు, తొవ్వెంట పోతుంటే షిడాయించే బద్మాష్ గాళ్లకు గుబులు పుట్టించేటి కమ్మలు. అగ్గ కమ్మలు ఎట్లా బుగులు పుట్టిస్తాయి అని అంటారా? అవు, ఆడోళ్లను షిడాయించేటి షిడగత్తోళ్లకు బుగులు పట్టిస్తాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గోరఖ్పూర్ అనే పట్నంలా ఐటీఎం ఇంజనీరింగ్ కాలేజీలో చదివే పొల్లగాళ్ళు ఓ గుంపు లెక్క తయారయ్యి ఆడోళ్లకు రక్షణ కల్పించే గీ బ్లూటూత్ జుంకాలు తయారు చేసిర్రట. ఇక ఇవి చూస్తానికి రోజు పెట్టుకునే కమ్మలు లెక్కనే కానొస్తాయట గాని ఎనకమార్ల బ్లూటూత్ అని ఈకమది పెట్టుట్లనే అసలు ముచ్చటుందట. రెండు కమ్మలకు రెండు బ్యాటరీలు, రెండు పైపులు, రెండు కట్కలు, మూడు ఎమర్జెన్సీ నెంబర్లు, అలారం కూడా పెట్టి గివీటిని తయారు చేసిర్రట. ఇక ఇవి ఫోన్ కు కనెక్ట్ చేసుకునే సౌలతి కూడా ఉందట. ఇక అట్లా తొవ్వెంట పోతుంటే ఎవడన్నా షిడాయించినట్టయితే ఒక్క కట్కొత్తితే చాలు, ఎక్కడున్నది ఎవరు చిడాయించేది అంత లొకేషన్ చక్కగా పోలీసోళ్ళకు పోతదట. అంతేకాదు, ఇంకో కట్కొత్తితే మిరాల పొడి, కారం పొడి కళ్ళ గుప్పినట్లే అవుతుందట. అట్లా ఆడోళ్ళు ఆళ్ళ కాళ్ళే అడ్డమైన ఆకతాయిలకెంచి బయట పడొచ్చు అన్నట్టు. అసొంటాటి ఎంత ఖరీదుంటాయో అని అనుకునేరు. 35 గ్రాములతోని తయారు చేసిన గీ కమ్మలకు 1650 రూపాయలే అవుతుందట. అంతేకాదు, ఓ బ్లూటూత్ తుపాకీ కూడా తయారు చేసిర్రట. గీ తుపాకీని ఫోన్లో కనెక్ట్ చేయాలట. అట్లా ఎవడన్నా అడ్డం తిరిగినప్పుడు కట్కొత్తితే వానికి కరెంటు తగిలినట్లయ్యి ఆడిదాన్నే కింద కూలబడతాడట. మంచిగున్నది కదా గీ ఉపాయం. ఆడోళ్లకు ఆసరయ్యేటందుకు చెవులకు పెట్టుకునేటి కమ్మలను తయారు చేసిర్రంటే గీ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకునేటి పొల్లగాండ్లను ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా అనుల్లా, ఏమంటారు?